చాలామంది జీవితంలో చాలా రకాల సాధించేస్తూ ఉంటారు, కానీ ఆ లైఫ్కి తృప్తి అనేది ఉండదు. తృప్తి పడాలంటే మనిషి చేయవలసిన పనులు చాలానే ఉంటాయి. వాటిల్లో మనకిష్టమైన పని ఏది ఉందో అది ఎంచుకొని మనం చేసామంటే డబ్బులతో సంబంధం లేకుండా తృప్తి అనేది మనకి ఆటోమేటిక్గా వస్తుంది. అది ఏంటంటే చాలామందికి gardening చేయాలని ఉంటుంది, కానీ ప్లేస్ లేదని కొందరు, చాలామంది పెంచలేమని కొందరు, అమ్మో పెస్ట్స్ వస్తాయని కొందరు, ఎప్పుడు ఏ మొక్క పెట్టినా వెంటనే చనిపోతుందని కొందరు, చాలామంది దీన్ని విరమించుకుంటారు. కానీ అలాంటి కారణాలు ఏమీ లేకుండా సింపుల్ అండ్ ఈజీగా gardening ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు వీడియోలో అయితే నేను తెలియజేయబోతున్నాను. మన గార్డెన్ అంతా ఒకసారి చూసేయండి. అలా ఎంతో ముద్దుగా, ముచ్చటగా, ముగ్ధ మనోహరంగా, అందంగా, గ్రీనరీగా ఎంత బాగా ఉందో. ఈ గ్రీనరీ చూస్తే చాలు మన కళ్ళు ఎంతో సంతోషిస్తాయి. దానితో పాటు మానసిక ఆనందం, అందరితో పాటు మనకి ఎంతో ఆక్సిజన్ ఇచ్చే ఈ చెట్లను ప్రతి ఒక్కళ్ళు పెంచడానికి ట్రై చేయండి. నా వీడియో చూసే ముందు అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా యూట్యూబర్స్ కోరుకునేది ఏముంటుందండి, ఒక లైకు, ఒక సబ్స్క్రైబు, ఒక కామెంటు. అందులో ఏదో ఒకటి ప్రతి ఒక్కళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు చేశారంటే నేను చాలా సాటిస్ఫై అవుతాను. గార్డెన్ చూసినందుకు మీరు కూడా సాటిస్ఫై అవుతారు. ఇది అంతా మన గార్డెన్ అండి. కొత్తగా పెట్టిన టమాటో మొక్కలు, వంగ మొక్కలకి చాలా పురుగు అయితే పట్టేసింది. ఆ పురుగు మందు కాకుండా న్యాచురల్గా మనము చేస్తున్నాం కాబట్టి ఆర్గానిక్ వేలో పురుగుల్ని ఎలా నివారించుకోవాలో అది చూపిస్తాను తర్వాత. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఇప్పుడు ప్రస్తుతం గార్డెన్ అయితే చూడండి. మన గార్డెన్లో రెడ్ లాంగ్ బీన్స్ ఉన్నాయి. ఇప్పుడు స్టార్టింగ్ గార్డెన్ అనేది ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా తోరంతో గుమ్మం కట్టినట్టు, గుమ్మానికి తోరాలు కట్టినట్టుగా మన కాకర తోరంలాగా చక్కగా ఇలాగా కాయలైతే స్టార్ట్ అయిపోయి పిందా పూతతో సహా. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి బెండ మొక్కలు, దాంతోపాటు కీరా మొక్కలు అయితే ఇక్కడ నేను వేసుకున్నానండి. కీరా కూడా మనకి పూత అనేది స్టార్ట్ అయిపోయింది. అది కాపు వచ్చిన తర్వాత మీకు హార్వెస్ట్లు చూపిస్తాను. ఇక్కడ కొన్ని 10 బెండ మొక్కల వరకు వేసుకున్నాను. తర్వాత రెడ్ లాంగ్ బీన్స్ ఇది కింద వచ్చేటప్పటికి బెండ మొక్కలు లైన్గా వేసుకున్నాను. మధ్య మధ్యలో క్రీపర్సు, అక్కడక్కడ మామూలు చెట్లు అనమాట వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కాకరపాదు ఉంది, ఇక్కడ సొరపాదు కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకి బీరపాదు. బీరపాదుకి ఇలాగా సపోర్ట్ ఇస్తే మనకి చాలా బాగా కాపు అనేది వస్తుంది కాకరపాదు. ఇవి వచ్చేప్పటికి వంగ మొక్కలు. మనకి వంగ మొక్కలు లాస్ట్ ఇయర్ వేసుకున్నవే ఉన్నాయి, అవి ప్రూనింగ్ చేశాను, ఇప్పుడే చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇది కూడా లాస్ట్ ఇయర్ మొక్కేనమాట. బఠానీలు నేను గ్రీన్ పీస్ అంటారు కదా, అవి తెప్పించుకున్నాను బిర్యానీలో. కానీ అప్పుడు ఇక్కడ ఒక 3 గింజలు అయితే వేసాను. 3 గింజలు చక్కగా మనకి మొలకలు అయితే వచ్చేసాయి. భూమి మీద వేసిన ప్రతి గింజ మొలకెత్తుతుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఇదిగోండి పుల్ల గోంగూర చక్కగా బాగా వచ్చేసింది. చుక్కకూర ఉంది, గోంగూర ఉంది. ఇప్పుడు ముళ్ళ గోంగూర, అదంతా హైట్గా ఉంది చూడండి, అది ముళ్ళ గోంగూర అనమాట. కిందంతా మనకి గోరు చిక్కుళ్ళు మొక్కలు వేసుకున్నాను కదా, అంతకుముందు మీకు ఒక వీడియో పెట్టాను మొక్కలు గింజలు వేసుకునేటప్పుడు. ఆ గింజలు ప్రతి ఒక్కటి మొలకెత్తినాయండి చూడండి గార్డెన్లో. లాస్ట్ వీడియోలో కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, దీని రిలేటెడ్ మొక్కలు గింజలు వేసిన వీడియో అనమాట. ఇది మనకి టబ్లో వేసుకున్న కూరలు, ఆకుకూరలు అయితే తర్వాత చూపిస్తాను. ఇక ఓవరాల్గా మన కాకరపాద అయితే చక్కగా జాంప చెట్టు మీద నేను కింద పాదు పెట్టుకొని చక్కగా సపోర్టుగా ఉంటుందని ఇలా ఎక్కించుకున్నానండి. చూసారా, చక్కగా కాపు అయితే స్టార్ట్ అయిపోయింది. పెద్ద పెద్ద కాకరకాయలు, మనకి కాకరకాయలు కూడా మన గార్డెన్లో 3 రకాల కాకరకాయలు విత్తనాలు అయితే వేసుకున్నాను నేను. పెద్ద కాకర, మీడియం సైజు ఒకటి, తెల్ల కాకర అయితే వేసుకున్నాను. తెల్ల కాకర కూడా ఒకటి ఉంది, కాపు స్టార్ట్ అయింది. వంగ మనకి బెండ మొక్కలు కూడా కాపు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ గోంగూర అయితే అసలు ఎంత ఘనము కాపు వచ్చిందో చాలా వరకు. ఇది కొత్తిమీర వేసుకున్నాను నేలలో, టబ్లో కూడా వేసుకున్నాను నేను. ఇవి గోరుచిక్కుళ్ళు మొక్కలండి. వేసిన ప్రతి గింజ కూడా గోరుచిక్కుళ్ళు చక్కగా మొలకలు వచ్చాయి. ఇంకా ఒక 10-5 రోజుల్లో మనకి పూత పిందె కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం చక్కగా వీటన్నిటిని మెయింటైన్ చేయడానికి, బలంగా పెరగడానికి డీకంపోజర్ అయితే ఒకటి చెప్తాను. ఇది బాగా పెరిగి పూత పిందె బాగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇవి బనానాస్ అండి. మనకి ఫ్రూట్ షాప్స్లో కానీ బనానాస్ అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి డబ్బులు ఇవ్వకుండానే ఫ్రీగానే మాగిపోయిన అరటిపళ్ళు కావాలంటే కన్ఫామ్గా ఇస్తారండి, తెచ్చుకోండి. లేదంటే ఎంతో కొంత వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి. ఇప్పుడు ఇలాగా మనం బనానాస్ అన్నీ చక్కగా మ్యాష్ చేసేసుకొని ఆ తొక్కలతో కూడా మీకు ఒక కంపోస్ట్ చేస్తాను, అవి సపరేట్గా పెట్టుకున్నాను. ఇది గుజ్జుతో చేసే డీకంపోజర్ అనమాట. ఇలాగా చూసారు కదా, బకెట్ నిండా నేను ఇలాగా ఒక 2-3 డజన్ల అరటిపండ్లు ఇలాగ మ్యాష్ చేసేసుకుని దానిలో వేసేసుకొని, వాటర్ అనేది 1 లీటర్కి 10 లీటర్లు వాటర్ పట్టుకొని మనము ఇలా మొక్కలకి అయితే ఇచ్చామంటే చిన్న చిన్న కుండీల్లో పెంచుకున్నా కూడా ఇదిగోండి ఎంత ఘనమో మనకి పూత వస్తుందో చూసారా. చిన్న నూరు వరహాల మొక్క, ప్రతి కొమ్మకి కూడా పువ్వు ఉంది. గులాబీ కూడా అంతేనండి, ఆ తెల్ల గన్నేరు కూడా అంతే. అంతే విధంగా ఇదిగోండి పిందెలు కూడా ఇదే సేమ్ ఇచ్చాను నేను. మన అది జామ చెట్టుకి, దానికి కూడా అంతగనము మనకి కాయలైతే వచ్చాయి. ఈ విధంగా మీరు డీకంపోజర్ అయితే రెడీ చేసుకున్నారంటే ప్రతి వారం వారం ఒకసారి, 2 డేస్కి ఒకసారైనా ఎవ్రీడే అయినా ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీనివల్ల 1 లీటర్కి 10 లీటర్లు నీళ్లు కలిపేసి ఇచ్చేసారంటే ఇలాగ మొక్కలన్నీ చక్కగా కుండీల్లో పెట్టుకున్నా కూడా బలంగా వస్తాయి. ఇవన్నీ మనం ఇదివరకు వేసిన విత్తనాలేనండి. అంతకుముందు మీకు వీడియో పెట్టాను చూడండి. ఇగోండి విత్తనాలు వేసుకున్నాను కదా, బీర, చిక్కుడు, బీన్స్ అన్నీ వేసాను. అవన్నీ కూడా గ్లాసుల్లో వేసిన ప్రతి ఒక్కటి కూడా మొలకొచ్చింది. ఇవి ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. కానీ కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు ఒక లైకు, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్ అయితే ఇవ్వండి నాకు ఎంకరేజ్మెంట్గా. ఇప్పుడు వచ్చేటప్పటికి నేను నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేశానండి. 1 లీటర్కి ఒక మూత అయితే వేసేసుకొని చక్కగా ఇలా స్ప్రే బాటిల్తో వంగ మొక్కలకి కానీ టమాటా మొక్కలకి కానీ వేసేసుకుంటే మీకు ఇలాగ చూడండి ఎంత బాగా తెగులు వచ్చేస్తుందో, ఇదంతా కూడా పోతుంది. ఇలా 3 డేస్కి ఒకసారి అప్లై చేయండి, మీ మొక్కలు అనేది పెస్ట్ నుంచి కాపాడుకోవచ్చు. పెస్ట్ నుంచి కాపాడుకోవాలంటే ఇంకొక మార్గం కూడా ఉంది. ప్రతి ఒక్క 10 మొక్కలకి బంతి మొక్కలు పెట్టుకున్నారంటే ముందుగా మెయిన్ మొక్కలకి రాకుండా మధ్య మధ్యలో బంతి మొక్కలకి పెడితే అవి ఆ బంతి మొక్కలకి అనేది అట్రాక్ట్ అయిపోతాయి. కాబట్టి అలాగా మధ్య మధ్యలో బంతి మొక్కలు పెట్టుకుంటూ మనము కూరగాయ మొక్కలు నాటుకున్నామంటే ఇలా పురుగులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఒకవేళ పురుగు వస్తే కూడా ఈ విధంగా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి 3 డేస్కి ఒకసారి. ఆ పురుగులు అనేవి ఆ చేదు తగిలి అవి తీపిదనం ఉండదు కాబట్టి ఆకుల్లో తినడానికి అస్సలు ఇష్టపడవండి. కొంతవరకు తిన్న తర్వాత ఇంకా ఆగిపోతాయి, తినడానికి ఆకుల్ని ఇష్టపడవు. ఆకులు తినకోకుండా ఉంటే మనకి పెస్ట్ అనేది తగ్గిపోయినట్టే.
నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. మా గార్డెన్ ఎలా ఉంది, రొటీన్గా ఉందా, స్పెషల్గా ఉందా, ఎలా ఉందో తెలియజేయండి. నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. Thank you for watching.